ఆ, మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మున్నేరు వల్ల మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. స్లాబ్ లెవెల్ మునిగిపోయింది. చాలా బాధగా ఉంది. ప్రతి రూపాయి పోగు చేసి కొనుక్కుంటాం కదా. చూడండి, ఇది మా ఓనర్ వాళ్ళ బండి, ఇదేమో మాది పడిపోయింది. కార్ మాత్రం తీసుకెళ్ళాము. ఇది క్లోజ్ అయింది మొత్తం. చూడండి ఎలా ఉందో. వాటర్ ఇంకా తగ్గలేదు. బ్యాక్ సైడ్ అది, ఇదేమో ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను. ఇది పడిపోయింది. ఈ కిటికీలు మాత్రం చితికిపోయిన మొత్తం వాటర్ వచ్చేసి ఇదంతా చెత్తగా ఉంది. ఇంట్లో సామాన్లు చూడు ఎంత దారుణంగా ఉందో, వండు ఎలా ఉందో. సోఫాలు చూడు, ఎంతో ఇష్టంగా ఉన్నారు మా సారు. సోఫాలు ఎలా అయిపోయినాయి. ఇంట్లో అన్ని ఖరాబ్, ఒక్కటి మిగిలింది లేదు. చూడండి, స్లాబ్ వరకు అది కూడా కనిపిస్తుందా, అక్కడ వరకు వచ్చేసిన వాటర్. ఇంట్లో సామాన్లన్నీ నాశనం, ఒక్కటి మిగిలిలేదు. అన్నీ మా దరిద్రం ఏంటో ఇలా అయిపోయింది. ఫ్రిడ్జ్ ఇక్కడ ఉండే ప్లేస్లో అక్కడికి వెళ్ళిపోయింది. ఏ పాట ఆ పాటు డివైడ్ అయిపోయింది ఫ్రిడ్జ్. కనిపిస్తుందా అక్కడ? ఇది సోఫా అండి. ఎంత గలీజ్గా ఉందో.
మున్నేరు వాగు పరిస్థితి చూడండి ఎలా ఉందో, ప్రవాహం ఎలా ఉందో. ఆ ప్రవాహ వేగానికి ఎన్నో ఇళ్ళు నేలమట్టమైనాయండి. ఆ ఇళ్లలోని ఒక ఇంటి పరిస్థితి చూడండి, ఆమె ఆవేదన చూడండి, ఆ సిస్టర్ ఆవేదన. పాపం చాలా అన్నీ పోయినాయండి పాపం. ఆమె ఆవేదన చూస్తుంటే హృదయం తరుక్కుపోతుంది. సారీ సిస్టర్, తప్పదు సిస్టర్, ప్రకృతి వైపరీత్యం.